అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇది వచ్చేసి ఫస్ట్ జనవరి రోజు రికార్డ్ చేసిన వీడియో. సో మా ఫస్ట్ జనవరి ఎలా గడిచింది అన్నది మీతో అయితే షేర్ చేస్తాను. ఎక్కడికైనా వెళ్ళామా, లేదు అంటే ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నామా. సెలబ్రేషన్స్ అంటే ఏమి ఉండవులేండి, రెగ్యులర్గా ఉన్న రొటీనే ఉంటుంది. జస్ట్ ఏదైనా ఫుడ్ సపరేట్గా ప్రిపేర్ చేసుకుంటే చేసుకుంటాము, ఇలానే ఉంటుంది కదా. సో మా ఇంట్లో ఎలా గడిచింది first of January two thousand twenty six first day అనేది మీతో అయితే షేర్ చేస్తాను. సో ఇంకా మార్నింగ్ లేవగానే నేను నా హస్బెండ్ అయితే వాకింగ్కి వెళ్ళొచ్చాము. ఫస్ట్ జనవరి అంటే ఇంకా మా ఆయనకి హాలిడే ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి ఎలానో తొందరగానే లేచాం కదా, అలా వాకింగ్కి వెళ్ళి ఎండలో కూర్చుందాము అన్నట్లు. ఇంకా మా ఇంటి దగ్గరే ఒక చిన్న పార్క్ టైప్, అంటే గ్రౌండ్ అని చెప్పచ్చు, దాని పేరేమో పార్క్ అని ఉంటుందన్నమాట. నాన్న నాని పార్క్ అని అయితే అంటారు, కానీ ఇంకా గ్రౌండ్ లాగా ఉంటుంది. సో పొద్దు పొద్దునే వాకింగ్కి వచ్చేవాళ్ళు, అలానే ఇంకా ఎక్సర్సైజెస్ అవంతా చేసుకునే వాళ్ళైతే వస్తూ ఉంటారు. మేము కూడా వెళ్ళి ఇంకా అలా గ్రౌండ్లో ఒక half an hour to forty minutes అయితే కూర్చున్నాము. ఎండలో కూర్చుంటే ఎంత యాక్టివ్గా అనిపించింది అంటే అంత యాక్టివ్గా అనిపించింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంటికి వచ్చేసి మళ్ళీ కాస్త ఫ్రెష్ అయిపోయి ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. బ్రేక్ఫాస్ట్ యాక్చువల్గా నేను ప్లాన్ చేసుకుంది ఒకటి, చేస్తుంది ఒకటి. సో వాకింగ్ చేసి వస్తూ వస్తూ ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఏం చేస్తున్నావు అని మా వారైతే అడిగారు. ఇది ఇడ్లీ పిండి ఉంది కదా, ఇడ్లీ పెట్టేస్తాను అని అయితే అన్నాను అనమాట. అబ్బా, ఫస్ట్ డే ఆఫ్ న్యూ ఇయర్లోనే నువ్వు ఇడ్లీ పెడతావా నాకు అని అయితే అన్నారనమాట. మరి ఏం చేయను అంటే ఇంకా పూరి అడిగారు. సరేలే అని చెప్పేసి ఇక్కడైతే పూరి చేస్తూ ఉన్నానమాట. సో పూరి ఇంకా మనం రెగ్యులర్గా చేసుకునే పూరీ కర్రీ అనమాట. మా ఆయనకేమో పూరీలోకి శనగలు వేసి కర్రీ కావాలని అయితే అన్నారు. అప్పటికప్పుడు శనగలు నానబెట్టి చేయాలి అంటే అసలు కుదరదు. దట్టు ఇంకా మేము ఎక్కువ టైము పార్కులో స్పెండ్ చేసి వచ్చేసాం కదా, మళ్ళీ లేట్ అవుతుంది. దట్టు ఇంకొకటి ఏంటి అంటే first of December like Stranger Things final episode అయితే వస్తుందన్నమాట. మేము ఇంకా చూడడానికి ఎగ్జైటింగ్గా ఉన్నాము. అందుకని చెప్పేసి ఎంత ఫాస్ట్గా అయిపోతే అంత ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ చేసేద్దాము అని అయితే అనుకున్నాను. ఇంకా సరే అని చెప్పేసి ఈ పూరీ కర్రీ అయితే చేస్తున్నాను. అయితే కొంచెం ఆలు వేస్తే చే చేస్తే బాగుంటుంది కదా అనుకొని ఇంకా ఒకే ఒక్క ఉర్లగడ్డ, అదే ఆలుని కుక్కర్లో వేసి ఉడికించుకుంటూ ఉన్నాను అనమాట. అంత లోపల పూరీ పిండి అయితే తడిపేసుకుంటూ ఉన్నాను. సో నేనైతే ఈ పూరీ పిండి హైదరాబాద్ నుంచి తెచ్చుకుంటాను అనమాట. అక్కడ మనకి రోడ్స్లలో స్ట్రీట్స్లలో ఈ పూరి దొరుకుతుంది కదా, సో ఆ పూరి పిండి వాడే పిండే తెచ్చుకుంటాను, అక్కడి నుంచే తెచ్చుకుంటాను. లేదు అంటే మాత్రం మైదా గోధుమ పిండి రెండు కలిపి పూరీలు చేస్తాను. గోధుమ పిండితో చేస్తే మా వారు కానీ నేను కానీ మా ఇంట్లో కానీ ఎవ్వరం తినము, ఎందుకంటే అది కాస్త ఆయిలీగా అనిపిస్తుంది అనమాట. అది తిన్నప్పటి నుంచి మొత్తం ఎలానో తిప్ అంటే కడుపులో తిప్పినట్లు అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా మేమైతే గోధుమ పిండితో తిన్నాం. కానీ గోధుమ పిండి మైదా పిండి, ఇప్పుడు కొంచెం మైదా పిండి ఎక్కువ ఉంటుంది, గోధుమ పిండి జస్ట్ ఒక గెరిట, అంటే రెండు గెరిటలు గోధుమ పిండి సారీ మైదా పిండి వేస్తే ఒక గెరిట గోధుమ పిండి వేసేసుకొని కలిపేసుకొని పూరీలు అయితే చేసుకుంటాము. అవును హెల్త్కి మంచిది కాదు, కానీ ఇంకెప్పుడో ఒకసారి లైక్ మళ్ళీ అది గోధుమ పిండితో అంటే పడనివి తిని మొత్తం కడుపులో తిప్పేదానికంటే కూడా ఇట్లా చేసుకుంటే బెస్ట్ కదా అని ఎప్పుడైనా పూరి పిండి లేనప్పుడు మాత్రము ఈ ఇలా చేస్తూ ఉంటానన్నమాట. ఆల్మోస్ట్ హైదరాబాద్కి వెళ్ళినప్పుడు కానీ, తాడిపత్రి మా ఊరికి వెళ్ళినప్పుడు కానీ ఇంకా డాడీ తీసుకొని వచ్చి పెట్టేస్తారు నా కోసము. అంటే నేను వెళ్తున్నాను అన్నప్పుడు తనకి ఐడియా వస్తుంది కదా, దాన్ని బట్టి తీసుకొని వచ్చి పెట్టేస్తారనమాట. ఇంకా అక్కడి నుంచే ఒక టూ త్రీ కేజెస్ అయితే తెచ్చేసుకుంటాను, అది సరిపోతుందన్నమాట. ఒకటి ఇంకా వన్ కిలో అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. దానివల్ల ఏంటంటే పురుగు పట్టకుండా ఉంటుంది. సో నేను ఎక్కువగా మా మా ఇంట్లో ఉండేది చిన్న ఫ్రిడ్జే. సో అన్నీ ఫ్రిడ్జ్లో పెడతానా అంటే కాదు, ఎక్కువ వరకు నేను పెట్టేవి ఏంటి అంటే గరం మసాలా, దాంతోపాటు డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్ ఇవైతే పెడతాను. ఇంకా అక్కడికే ప్లేస్ సరిపోతుంది. ఇంకా మొత్తం ఫ్రిడ్జ్ నిండా ఈ పప్పులు అలానే ఇవన్నీ పెట్టాలి అంటే ఇంకా అసలు కుదరదు. అయితే మధ్యలో దీపావళి అప్పుడు పెద్దది ఫ్రిడ్జ్ తీసుకుందామా అని చెప్పేసి ఆల్మోస్ట్ డిసైడ్ అయిపోయి ఇంకా ఫైనలైజ్ చేస్తాము అనుకున్నప్పుడు ఎందుకో మళ్ళీ మనసుకు అనిపించింది అనమాట, ఈ ఫ్రిడ్జ్ బాగానే ఉంది కదా, బాగున్నదాన్ని అనవసరంగా రీప్లేస్ చేసి తీసుకోవడం అవసరమా, దట్టు మనం ఉండేది రెంట్ హౌస్లో, రెంట్ హౌస్కి ఇంత పెద్ద ఫ్రిడ్జ్ తీసుకొని ఎప్పుడైనా మళ్ళీ షిఫ్టింగ్ అలా అవుతున్నప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఫైనల్ మూమెంట్లో వద్దని చెప్పేశాను. ఇంకా మా వారేమో నువ్వు నీతో ఇలానే ఉంటుంది తీసుకుందామని చెప్పేసి డిసైడ్ అయ్యి తీసుకో వెళ్ళి అన్ని డీటెయిల్స్ అన్నీ కనుక్కున్న తర్వాత మళ్ళీ లాస్ట్లో నీకేమైంది అని అయితే అంటూ ఉంటారు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత తనే చెప్తారనమాట, అవును తీసుకోకపోవడమే మంచిదైంది, ఇది నడుస్తున్నప్పుడు అదెందుకు అని చెప్పేసి అలా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే నేను లెగ్ పిండి తడిపేసుకొని పాత్రలు అయితే తోమేసుకుంటూ ఉన్నానన్నమాట. నైటు ఇంకా అలానే ప పెట్టేసి పడుకుండిపోయాను. ఎందుకు అంటే చలి ఎక్కువగా ఉంది, ఇంకా వాటర్లో చేయి పెడితే మళ్ళీ జలుబు అలా చేస్తే ఇంకా కష్టపడాల్సి వస్తుందని చెప్పేసి సింకులో అలానే వేసి పడుకుండిపోయాను. సో అందుకని చెప్పేసి ఫాస్ట్గా ఆ పాత్రలు అయితే తోమేసేసి ఇక్కడ అయితే ఇంకా ఫస్ట్ పూరి పిండి తడిపేసాను, అలానే ఆలు అయితే కుక్కర్లో వేసాను. ఇంకా డస్ట్బిన్లో కవర్ వేద్దామని అయితే ప్రతిరోజు ఇంటి దగ్గరికి చెత్తబండి అయితే వస్తుందన్నమాట. సో మన అంటే కరెక్ట్ మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ. నాకైతే ఈ పూణేలో మంచి ఫెసిలిటీ అనిపిస్తుంది. ఇంకొకటి మనకి హైదరాబాద్లో అలానే మా ఊర్లో అక్కడ సైడ్ కూడా వస్తాయి. బట్ ఇక్కడ ఏంటి అంటే తడి చెత్త పొడి చెత్త సపరేట్గా వేయాలి. సో నేనేం చేస్తాను అంటే ఈ తడి చెత్త కోసము మనం మార్కెట్కి అలా వెళ్ళినప్పుడు ఈ డస్ట్బిన్ కవర్స్ అమ్ముతూ ఉంటారు కదా, అక్కడే తీసుకుంటాను. డీమార్ట్లో అయితే కొంచెం కాస్ట్ ఉంటాయి. లాస్ట్ టైం ఏమైంది అంటే మేము హడప్సర్ మార్కెట్కి వెళ్ళాము. అక్కడ ఎక్కువ ఈ చెత్త కవర్ ఈ చెత్తకు కావాల్సిన కవర్లు, డస్ట్బిన్ కవర్స్ అమ్మే అబ్బాయిలు, చిన్న చిన్న ఏజ్లో ఉన్న అబ్బాయిలు అన్నమాట తిరుగుతూ ఉంటారు. దీది తీసుకోండి, అక్క తీసుకోండి అని అయితే అంటారనమాట. వందకు ఐదు ఇస్తాము, ఆరు ప్యాకెట్లు ఇస్తామని చెప్పేసి. అప్పటికి నాకు ఐడియా లేదు, నేను ఎప్పుడూ డీమార్ట్ నుంచే తీసుకునేదాన్ని.
అయితే ఆ రోజు ఇంకా ఎందుకో వందకి ఐదు ఆరు ప్యాకెట్లు అని చెప్తున్నారు కదా, లోపల కూడా ప్యాకెట్ మీద ట్వంటీ ఫైవ్ అలా ఎందుకో అలా మెన్షన్ చేస్తుంది. బాగానే వర్కౌట్ అవుతుందిలే అని చెప్పేసి తీసుకున్నానా. ఇంటికి వచ్చి ఒక కవర్ ప్యాకెట్ ఓపెన్ చేసి చూస్తే అసలు బయట మెన్షన్ చేసిన అన్నీ కూడా అందులో లేవన్నమాట. చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. అప్పుడు నేనేమనుకున్నాను, అనవసరంగా మోసపోయానే అని అయితే అనుకున్నాను. కానీ మళ్ళీ అనిపించింది ఆ క్వాలిటీ అయితే బాగుందన్నమాట. నేను ఏం చేస్తాను అంటే ఒక టూ టూ డేస్కి అలా, అంటే టూ డేస్ కంటిన్యూగా యూజ్ చేస్తే నా కవర్ అంతా నిండుతుంది. సో ఇంకా ఒక్కడే అలా యూజ్ చేస్తే కొంచెమే అనమాట చెత్త పడేది, పెద్దగా ఏమి ఉండవు కదా. ఇద్దరికి ఎంత వంట చేస్తాను చెప్పండి. సో ఆ వంటకి ఎంత చెత్త వస్తుంది. ఎప్పుడైనా నేను కూరగాయలు తెచ్చినప్పుడు కానీ ఆకుకూరలు అలా వలిచినప్పుడు తప్ప మిగతా అంతా ఇంకా ఆనియన్స్ది పొట్టు ఇవే కదా ఉండేది. సో టూ డేస్కి ఒకసారి లేదంటే త్రీ డేస్కి ఒకసారి అయితే నేను చెత్త బయట వేస్తూ ఉంటాము. ప్రతిరోజు వస్తుంది కానీ ఇంకా మాకు అంత చెత్త ఉండదు, ఆ కవర్లో ఉంటుంది కాబట్టి నేనైతే ఒక టూ త్రీ డేస్కి అట్లా కలిపేసి వేసేస్తూ ఉంటాము. సో ఏంటి అంటే పొద్దున్నే ఇలా తీసుకొని వచ్చి పెట్టేసుకుంటాను. ఇంకా నా వర్క్ అంతా అయిపోయిన తర్వాత లైక్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఒకవేళ నా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తూ ఉంటే లంచ్ బాక్స్ ఇవంతా అయిపోయిన తర్వాత వెంటనే తీసుకెళ్ళి ఇంకా దాని తర్వాత నాకు కిచెన్లో పెద్ద వర్క్ అయితే ఏముండదు. సో అందుకని చెప్పేసి కిచెన్లోనే అలానే పెట్టేయకోకుండా తీసుకెళ్ళి బాల్కనీలో అయితే పెట్టేస్తాను అనమాట. అంటే కిచెన్లోనే పెడితే ఏంటి అంటే మొత్తం ఇల్లంతా ప్యాక్గా ఉంటుంది, that ventilation ఉండదు, ఏముండదు, గాలి కూడా పోదు, చెత్త ఇంకా అలానే ఉంటే స్మెల్ వచ్చేస్తుందిలే అన్నట్లు నేనైతే బయటకు వెళ్ళి బాల్కనీలో అయితే పెట్టేస్తూ ఉంటాను. ఇంకా రెగ్యులర్గా ఒకవేళ కంటిన్యూస్గా పెడతాను అంటే ప్రతిరోజు ఎవ్రీ నైట్ ఇంకా చెత్త బుట్ట తీసేసుకొని వెళ్ళి బయట అయితే పెట్టేస్తూ ఉంటాను. కాబట్టి ఒక టూ టు త్రీ డేస్లో నాకు ఆ కవర్ నిండిపోతుంది. ఇంకా అదైతే చెత్త అనేది పడేస్తూ ఉంటాను అనమాట. అలా ఉంటుంది. ఇంకా దాని తర్వాత ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగానే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసేసుకున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది. బట్ ఇందులో మన దగ్గర ఒకవేళ ఉంటే మాత్రం పచ్చి మెంతాకు వేసి చూడండి, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు మనము రెస్టారెంట్స్లో ట్రై చేస్తే ఎలా ఉంటుంది కర్రీ, ఇందులోనే ఇంకా క్యారెట్, బఠానీ ఇవి కూడా వేస్తారు. పల్లీలు వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. అదేంటి ఇందులో పల్లీలా అని అస్సలు ఆలోచించొద్దు, వేసుకొని ట్రై చేయండి. ఎవరికైనా బాయిల్డ్ శనక్కాయ విత్తనాలు అదే పల్లీలు ఇష్టపడే వాళ్ళు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. అలానే మధ్య మధ్యలో క్రంచీగా తగలాలి అన్నా కూడా ఈ పల్లీలు వేసుకుంటే బాగుంటుంది. బట్ ఈ రోజు మాత్రం నేను ఫాస్ట్గా అయితే చేసేస్తూ ఉన్నాను. ఎంత ఎగ్జైటింగ్గా మేము ఆ ఫైనల్ కోసం వెయిట్ చేస్తున్నాము అంటే ఎప్పుడెప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ అయిపోతుందా, మొత్తం పని కంప్లీట్ చేసుకొని వెళ్ళి కూర్చుంటే ఫైనల్ ఎపిసోడ్ వచ్చేసి ఓన్లీ టూ అవర్స్ అలా ఉందన్నమాట. సో టూ అవర్స్లో పని అయిపోతుంది, దాని తర్వాత లంచ్ ప్లాన్ చేసుకోవచ్చులే అన్నట్లయితే అనుకున్నాను. ఇంక ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఎలా చేశాను అంటే కడాయిలో కాస్త ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, దాంతోపాటు ఇష్టమైతే శనగపప్పు, మినప్పప్పు వేసేసి ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ ఇవంతా లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం బాయిల్ చేసుకున్న ఆలూని అట్లా చేత్తో చిదిమేకోకుండా కట్ చేసేసుకొని వేసుకున్నాను అనమాట. చేత్తో చిదిమేస్తే మరి ముద్ద ముద్దగా అయిపోతుంది కదా అన్నట్లు, అదే కట్ చేసి వేస్తే పీసెస్ లాగా ఉంటుంది అండ్ మధ్యలో కూడా తినడానికి బాగుంటుందిలే అన్నట్లు కట్ చేసి అయితే వేసేసాను. ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు వేసేసి ఒక టూ స్పూన్స్ శనగపిండి, ఇంకా శనగపిండిలో వాటర్ మనకి ఎంత కన్సిస్టెన్సీలో కర్రీ కావాలో ఆ కన్సిస్టెన్సీలో ఇంకా మనమైతే వాటర్ పోసేసుకొని ఇందులో కలిపేసుకోవడమే అనమాట. మా వారికి ఏంటి అంటే కన్నా కొంచెం గట్టిగా ఉండాలి అని అయితే అంటారు, నాకు కాస్త పలుచగా ఉంటే ఇష్టం, అందుకని మీడియంగా పెట్టేశాను. సో అన్నిటికంటే ముఖ్యం ఏంటి అంటే ఈ కర్రీలో ఉప్పు అనేది మ్యాండేట్గా చెక్ చేసుకోవాలి. కాస్త ఉప్పు తక్కువ ఉన్నా ఏదో చప్పటి కూర తిన్నట్లే ఉంటుంది. సో ఇక్కడ చూసారు కదా నేను ఎలా చెక్ చేశాను అని చెప్పేసి, ఇంకా నాకు అది అలవాటే. సో ఇప్పుడు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది కదా, మనకు ఐడియా ఉంటుంది, కరెక్టే ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి డౌట్ వస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా అట్లా అయితే చెక్ చేసేసుకొని ఇంకా సరే కాస్త తక్కువ ఉందనిపించి ఉప్పు వేసాను అనమాట. ఎలా ఉంటుందంటే తక్కువ ఉందని చెప్పేసి ఉప్పు వేసాను అనుకోండి, అది ఏమో ఒక్కొక్కసారి ఎక్కువ అయిపోతుంది. ఆ టెన్షన్ టెన్షన్గానే వేసాను, బట్ కరెక్ట్గా సెట్ అయింది. ఇంక ఇక్కడ వచ్చేసి పూరీలు అయితే తిక్కేస్తూ ఉన్నాను. సో చిన్న చిన్న పూరీలు చేసుకుంటే మా వారికి ఇష్టం, కానీ ఇంకా చెప్పాను కదా ఆల్రెడీ నేనైతే ఫుల్ ఎగ్జైటింగ్గా ఉన్నానని చెప్పేసి. ఏంటి ఇంతగా చెప్తున్నారు, అంత బాగుంటుందా సిరీస్ అంటే ఒక్కసారి అయితే మాత్రం కంపల్సరీగా చూడండి. హిందీ వస్తే హిందీలో కంపల్సరీ చూస్తే హిందీ డబ్బింగ్ అనేది చాలా బాగుంది. కొంచెం మన తెలుగు డబ్బింగ్ అనేది చాలా రాగా ఉందన్నమాట. సో కొంచెం లైక్ ఏంటంటే కొన్ని వర్డ్స్ అనేది వినడానికి అంత కరెక్ట్గా లేవు, కానీ హిందీలో మాత్రం బాగుంది. హిందీ డబ్బింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఈ ఒరిజినాలిటీ కావాలంటే మాత్రం ఇంగ్లీష్లో చూడొచ్చు. సో మేమైతే ఇంకా ఇద్దరం హిందీలోనే చూస్తామన్నమాట. అసలు ఎంతగా కనెక్ట్ అయ్యాము అంటే అది అయిపోయింది అంటే ఒక రకమైన బాధగా అయితే అనిపించింది మాకు కూడా. సో అంత బాగుంటుంది అది. అంటే లైక్ సై సైన్స్ రిలేటెడ్, అలానే కొంచెం అడ్వెంచర్ రిలేటెడ్ మొత్తం అనమాట. ఒక సీజన్ ఫైవ్ అంటే మొత్తం ఐదు సీజన్లు అయితే ఉన్నాయి. ఎపిసోడ్స్ ఒక్కొక్కటి వన్ అవర్ టూ అవర్స్ అలా ఉన్నాయన్నమాట. మాకు మేము ఎప్పుడైతే తెలుసుకున్నామో అప్పటి నుంచి స్టార్ట్ చేస్తేనే వన్ మంత్ పడ్డది, కానీ ఇది టూ థౌజండ్ సిక్స్టీన్లో స్టార్ట్ అయిందనమాట. Total ten years. So first నుంచి చూస్తున్న వాళ్ళు మాత్రం చాలా ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యి ఉంటారు దానికి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఎవరైనా చూడకపోతే మాత్రం కంపల్సరీగా ట్రై చేయండి, బాగుంది. సో నెట్ఫ్లిక్స్లో అయితే ఉంది. ఇంకా ఫైనల్ ఎపిసోడ్ కూడా వచ్చింది, అది చూడాలని ఇంక ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా పూరీలు అయితే కాల్ చేస్తూ ఉన్నాను. మా వారేమో నువ్వు వస్తావా లేదంటే నేను పెట్టుకొని చూసేయానా అన్న అయితే అంటూ ఉన్నారు. నేనేమో నేను రాకముందు పెట్టుకొని చూస్తే చూడు చెప్తా నీ కథ అని అయితే బెదిరిస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇంకా మేము ఫస్ట్ నుంచి ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ఇద్దరం కలిసే చూస్తున్నాం కాబట్టి ఇంకా ఫైనల్ ఎపిసోడ్ అది కూడా అంత ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తున్నప్పుడు అన్నట్లు ఇంకా ఇద్దరం కలిసేసి బ్రేక్‌ఫాస్ట్ అయితే తినేసాము. దాని తర్వాత టీ కూడా తాగేసి వెంటనే ఇంకా మా ఆయన అయితే స్టార్ట్ చేసేసారు. సిక్స్ థర్టీకే లేపేస్తాను కూర్చొని చూద్దామని అన్నారు, కానీ నేనే వద్దని చెప్పేశాను. సో బ్రేక్‌ఫాస్ట్ పొద్దున్నే స్నానం అది చేసేసిన తర్వాత చూద్దామని చెప్తే ఇంకా సరే అని అయితే అన్నారు. కానీ ఇక్కడ మాత్రం ఇంకా అసలు లేచిన వెంటనే వాకింగ్కి వెళ్దామన్నాను కదా, ఫ్రెష్ కూడా అవ్వలేదు. అప్పుడే ఇంకా మా ఆయన స్టార్ట్ చేశారు. విత్ ఇన్ టూ అవర్స్లో కంప్లీట్ అయిపోయిందనమాట. కాస్త నేనైతే ఎమోషనల్గా ఫీల్ అయ్యాను. మా వారు కూడా అన్నారు కాస్త ఎమోషనల్గానే ఉంది సిరీస్ అని చెప్పేసి అదనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే అంటే ఫైనల్ ఎపిసోడ్ కదా, సో అట్లా అనమాట, అంతే. ఇంకా దాని తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా దాని తర్వాత స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి ఈ అలానే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఏం ప్రిపేర్ చేసుకోలేదు. మార్నింగ్ మాకు ఆ పూరు పూరి ఇంకా పూరీ కర్రీనే హెవీ అయిపోయిందనమాట. సర్లే అని చెప్పేసి ఆఫ్టర్నూన్ సింపుల్గా ఒకే ఒక్క Maggi packet plain Maggi prepare చేశాను, అది మాత్రమే తిన్నాము. ఇంకా అందుకని జనవరి థర్టీ సారీ డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఎక్కడా వెళ్ళలేదు అలా అని చెప్పేసి ఇంకా జనవరి ఫస్ట్కి కూడా ఇంట్లోనే కూర్చుంటే బాగుంటుంది అని అలా బయటకైతే స్టార్ట్ అయ్యాము. కానీ మాకు ఎప్పుడు బయటికి స్టార్ట్ అయిపోయినా ఒకటే కన్ఫ్యూజన్ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి. సో ఎక్కడికి వెళ్దాం అనుకున్నా చాలా దూరంగా ఉంటాయి. ఇంకా మేము స్టార్ట్ అయిన టైంలో అంత దూరం వెళ్ళడానికే సరిపోతుంది అని చెప్పేసి ఎప్పుడు పోస్ట్పోన్ చేస్తూ ఉంటాము. సో ఈరోజు కూడా మళ్ళీ మాకు ఎప్పుడు ఇష్టమైంది అంటే మేము ఎక్కువ ఎంటర్టైన్ అయ్యే ప్లేస్కి ఫినిక్స్కి వెళ్దాము అనుకొని స్టార్ట్ అయ్యాము. కానీ మధ్యలో వచ్చేసి ఇంక ఇది గుర్తొచ్చిందనమాట, pl deshpande ఉద్యాన్ అని అయితే ఉంటుంది పార్క్. సో అక్కడికి వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యాము. మా ఇంటి నుంచి ఒక forty five to fifty minutes అయితే టైం పట్టింది. ఇంకా ట్రాఫిక్ ఉంది అదంతా ఉంది కాబట్టి వన్ వన్ అవర్ అయితే మాకైతే టైం పట్టింది అనమాట. సో టైమింగ్ అయితే చూసుకొని వచ్చాము నెట్లో, ఎయిట్ ఎయిట్ థర్టీ అలా అయితే అన్నారు. ఇంకా సరేలే అని వచ్చేసాము. వచ్చేసరికి సిక్స్ అలా అవుతుందన్నమాట. ఇంకా ఇప్పుడు ఏంటంటే చలికాలం కదా, తొందరగా చీకటి పట్టేస్తుంది. మళ్ళీ వెళ్ళినా కూడా ఏం చూడలేం కదా అని చెప్పేసి ఇంకా కొంచెం అలా కరెక్ట్ చీకటి పడ్డానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు సిక్స్ ఓ క్లాక్కి, ఆ రోజు సిక్స్ థర్టీకి చీకటి పడ్డది జనవరి ఫస్ట్ రోజు. సిక్స్కి అంతా వచ్చేసామా. వచ్చేసి ఇక్కడైతే ఫస్ట్ వచ్చే ముందరే టీ తాగి బన్ మస్కా అయితే తిన్నాము. ఇంకా మళ్ళీ ఆకలి వేస్తుందని చెప్పేసి అదే పార్కు ముందరే ఈ దాబేలి పానీపూరి ఉంటే అది కూడా తిన్నామన్నమాట. ఆఫ్టర్నూన్ తినలేదు కదా, ఫుల్ ఆకలి వేస్తుంది. ఇంకా అప్పటికి డిన్నర్ అదంతా ఏం తినలేం కాబట్టి దట్టు పార్కుకు వెళ్తున్నాము అంటే కంటిన్యూస్గా వాకింగ్ ఉంటుంది కదా, ఇంకా వాకింగ్ చేస్తే మళ్ళీ ఎక్కువ ఆకలి అవుతుందో ఏమో అన్న డౌట్తో బయటే మా వారేమో దాబేలి తిన్నారు, నేనేమో పానీపూరి అనమాట. ఇంకా అక్కడ ఆ రెండు ఆప్షన్ తప్ప ఏం లేవు. నాకు వడాపావ్ అన్నా కాస్త నచ్చుతుంది, కానీ దాబేలి ఏంటంటే కొంచెం స్వీట్ టైప్లో ఉంటుంది. నాకు ఆ స్వీట్గా అలా ఉంటే అసలు నచ్చదు అనమాట. నేను స్వీట్స్ ఎక్కువ ఇష్టంగా తినను, హాట్ ఎక్కువ ఇష్టంగా తింటాను. మా వారు కూడా అంతే, కానీ బట్ ఈ దాబేలి తనకి ఇష్టము, కానీ వడాపావ్ లేదు కాబట్టి అది తిన్నారు. వడాపావ్ ఉంటే మాత్రం ఇద్దరం వడాపావే తినేవాళ్ళం. సో అది ఇంకా ఫైనల్గా ఇంకా ఇక్కడికి పార్కులోకి అయితే వచ్చామన్నమాట. పార్క్ అయితే మాత్రం నాకైతే కాస్త శిల్పారామం లాగా అనిపించింది. అంటే ఇంకా శిల్పారామంలో మంచిగా మెయిన్ అంటే ఎక్కువ స్టాల్స్ అలానే ఎక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది. ఇందులో కూడా మెయింటెనెన్స్ ఎక్కువగానే ఉంది. సో పిల్లలు అట్లా మనకి వీకెండ్స్లో తీసుకొని రావడానికి బాగుంటుంది అనమాట. చాలా పెద్ద పార్క్. అన్నిటికంటే మెయిన్ ఫొటోస్ మంచిగా తీసుకోవచ్చు అనమాట. మనకి రామోజీ ఫిలిం సిటీలో పాటలు షూట్ చేస్తూ ఉంటారు కదా, అలా అయితే అనిపించింది. సో చాలా పెద్దగా ఉంది. ఇంకా మేము అలా వెళ్ళి కాసేపు అలా తిరిగామో లేదో ఇంకా చీకటి పడిపోయింది అనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి ఒక రౌండ్ అంతా మొత్తం పార్క్ అంతా చూసేసి, లైటింగ్ కూడా పెద్ద ఎక్కువగా లేదు. సో అక్కడక్కడ అక్కడక్కడ మాత్రమే ఉన్నాయి. నాకైతే ఇది బాగా నచ్చింది. అంటే లైక్ ఇంకొక చోట వాటర్ ఫ్లో లాగా కూడా పెట్టారనమాట. సో ఇది కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకొకటి మనం అలా కూర్చొని వాటర్లో కాళ్ళు చాపుకొని కూర్చునే ప్లేస్ కూడా ఉంది. బట్ మేము ఆ ప్లేస్కి వెళ్ళేసరికి మొత్తం చీకటి పట్టేసింది. అప్పుడే అనుకున్నాం అనమాట, ఈసారి లేట్ అయింది కదా, సో నెక్స్ట్ టైము కొంచెం ఎర్లీగా వచ్చి మొత్తం అంతా చూద్దాంలే అన్నట్లయితే అనుకున్నాము. కానీ చాలా ప్లెజెంట్గా అనిపించింది. సో న్యూ ఇయర్ రోజు ఇలా ప్రశాంతంగా మొత్తం ఫ్యామిలీస్ పిల్లలు తీసుకొని ఎక్కువ మంది వచ్చారనమాట. ఇలా ప్రశాంతంగా వచ్చామని అయితే అనిపించింది. సో అప్పుడే అనుకున్నాం అనమాట. అంటే ఎక్కువగా దగ్గరగా ఉన్న మాల్కే వెళ్తాం కదా, మాల్లో అయితే ఏంటి అంటే ఏదైనా షాపింగ్ ఉంటే వెళ్ళొచ్చు, కానీ ఇంకా లేదు అంటే అనవసరంగా బోరే ఫీల్ అవుతాం కదా. ఇలా ఎక్కడికైనా కొత్త కొత్త ప్లేసెస్ ఇప్పటి నుంచి అంటే మా new year innovation and sorry resolution అనుకోవచ్చు. లైక్ వీకెండ్లో మేము ఎలానో బయటికి వెళ్తూ ఉంటాము. సో వెళ్ళిన ప్రతిసారి వెళ్ళిన ప్లేసెస్కి రిపీటెడ్గా వెళ్ళకోకుండా కొంచెం కొత్త కొత్త ప్లేసెస్కి వెళ్దాము అన్నట్లయితే ఇంకా డిసైడ్ అయ్యాము. చూద్దాము ముందు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఇంక ఇక్కడ చూస్తున్నారా, ఇద్దరం కూర్చొని ఇంకా మా వారైతే వీడియో అనమాట రికార్డ్ చేస్తూ ఉన్నారు. సో సెల్ఫీ రికార్డ్ చేయమంటే రికార్డ్ చేసి ఏదో ఒకటి చెప్పు సైలెంట్గా అలా కూర్చున్నావు అంటే ఇంకా నేను అందరికీ నమస్తే అని చెప్తూ ఉన్నాను. కొంచెం డిఫరెంట్గా చెప్పు, అంత బోరింగ్గా ఏం చెప్తున్నావు అది ఇది అనేది చెప్తూ ఉన్నారు. ఇంకా అలా అంతా తిరిగేసి అయితే అక్కడ ఉన్న వాళ్ళు చెప్తూ ఉన్నారనమాట. సో కొంచెం పాములు ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలని. ఇంకెప్పుడైతే పాములు అన్న మాట విన్నామో వెంటనే అక్కడ నుంచి లేచేసి వచ్చేసామన్నమాట. దీనికైతే ఎంట్రీ టికెట్ ఉంది ఫైవ్ రూపీస్ పర్ హెడ్ అనమాట. అలానే టూ వీలర్ పార్కింగ్కి అయితే ఫోర్ రూపీస్ అంట. ఇంకా ఫోర్ వీలర్ ఎంత ఉందో ఐడియా లేదు, మేబీ ఉండొచ్చు ఫైవ్ are ten rupees అలా ఉండొచ్చు. సో అదనమాట. సో టైమింగ్స్ కూడా మనకి గూగుల్లో మెన్షన్ చేసి ఉంటుంది, ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి. ఇది వచ్చేసి సింగడ్ రోడ్కి అయితే ఉందన్నమాట. సో సింగడ్ అనేది పూణే మహారాష్ట్రలో అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది. ఆ రోడ్డుకు ఉంది కానీ సిటీలోనే ఉంది, బయట అయితే అస్సలు లేదు, అవుట్స్కర్ట్స్లో లేదు.
ఈ ఆప్టే రోడ్డు శివాజీనగర్ అక్కడికి టచ్ ఉంటుందన్నమాట అది. ఇంకా దాని తర్వాత డిన్నర్ ఏం తినాలి ఏం తినాలి అని చెప్పేసి చాలాసేపు ఆలోచించాము. నాకేమో రోటీ కబాబ్ ఇవన్నీ తినాలనిపించట్లేదు. అలా అని చెప్పేసి చికెన్ థాలీ మటన్ థాలీ మహారాష్ట్రలో ఫేమస్ కూడా, అది కూడా తినాలనిపించక ఫైనల్గా ఇద్దరం కలిసి ఫిష్ తినాలని అయితే డిసైడ్ అయ్యామన్నమాట. సో మా ఇద్దరికి ఫిష్ చాలా ఫేవరెట్, అందుకని చెప్పేసి ఇది వచ్చేసి హడప్సర్లో స్వాద్ రెస్టారెంట్ అనే స్వాద్ ఫిష్ హౌస్ అని అయితే ఉంటుంది. అది మా చాలా ఫేవరెట్. సో అక్కడికి వచ్చేసి ఇద్దరం మంచిగా రెండు థాలీలు ఒక స్టార్టర్ అయితే ఆర్డర్ చేసేసుకొని తినేసి ఇంటికైతే వెళ్తూ ఉన్నాం అనమాట. ఎవరికైనా ఫిష్ ఇష్టం ఉంటే ఇక్కడికి వెళ్ళి ట్రై చేయండి. సో అది టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ మాత్రం బాగుంటుంది. బట్ మన సైడ్ లాగా చింతపండు పులుసు వేసి అయితే అస్సలు చేయరు. సో మన సైడ్ టేస్ట్ ఎక్స్పెక్ట్ చేసి పో వెళ్తే మాత్రం కాస్త ఫీల్ అవుతారు. ఇది పక్కా మహారాష్ట్రన్ స్టైల్లోనే ఉంటుందన్నమాట. అది నాకైతే ఫ్రై ఎక్కువ ఇష్టం కాబట్టి ఇక్కడికి ఎక్కువగా వెళ్తూ ఉంటాం. ఇక్కడ వచ్చేసి ఒక సుర్మై థాలీ ఇంకొకటి పాంప్లెట్ థాలీ అయితే ఆర్డర్ చేసేసుకున్నాము. ఇంకా డిన్నర్ తినేసి ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇలా మా న్యూ ఇయర్ అయితే గడిచింది. మీ న్యూ ఇయర్ ఎలా గడిచింది అండ్ మీరు ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. నేనైతే ఇంట్లో ఏం స్పెషల్ చేయలేదు, కానీ బయట ఇలా స్పెషల్గా డిన్నర్ చేసేసి ఇంటికైతే వచ్చేసాము. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.